మా తోటలోనేమో కొబ్బరి చెట్లు బాగా ఉన్నాయి. మేమేమో ఎండు కొబ్బరి బాగా వాడతాం. అయితే కురిడి కొబ్బరి ఎట్లా తయారు చేసుకోవాలా అని మాకు ఎన్ని రోజుల నుంచి గింజుకుంటున్నా మాకు అస్సలు తెలియలేదు. లాస్ట్కి తెలిసింది ఏంటంటే, చెట్టు మీద బాగా ఎండిపోయిన కొబ్బరి బొండాలు ఉంటాయి కదా, వాటిని తీసి మనం పక్కకు ఒక మూలన ఏదో ఒక మూలన 7 నుంచి 8, 9 నెలలైనా సరే అట్లా పక్కన పెట్టుంచితే మంచి కురిడి కొబ్బరి తయారవుతుందని మాకు ఇప్పుడే తెలిసింది. ఇప్పుడు కొట్టిన కొబ్బరికాయ మాత్రం బాగలేదు. ఎందుకంటే నేను నీళ్ళ సౌండ్ రాకపోతే అయిపోయింది అనుకున్నా. నీళ్ళ సౌండే కాదు, మనము ఇట్లా టెంకాయని ఊపినప్పుడు టక్ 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 మని ఇట్లా సౌండ్ రావాలి. మనకి ఇట్లా టక్ టక్ మని సౌండ్ వస్తేనే అది అయినట్టు, లేకపోతే కానట్టు. నీళ్ళ సౌండ్ ఎట్లాగూ రాలేదు కదా అని చెప్పి కొడితే లోపల ఇంకా బాగా కాలేదు. ఇంకా కొన్ని రోజులు పెట్టింటే అది కూడా బాగా అయ్యేది. మీకు బయట మార్కెట్లో దొరికే కొబ్బరి కురిడి కొబ్బరి కాకుండా నార్మల్ కొబ్బరి కింద ఎర్రగా ఉంటుంది, మీకు బ్రౌన్ కలర్లో ఉండదు. అదంతా కూడా సల్ఫర్లో నానబెడతారు. మీకు చెట్లుంటే ఇంట్లోనే తయారు చేసుకోండి.